వైవీఆర్ గెలుపును అడ్డుకోవడం ఎవరి తరం కాదు. అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని అంబేద్కర్ నగర్లో చేపట్టిన ప్రచార కార్యక్రమంలో వైవీఆర్ కుమార్తె మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. అంబేద్కర్ నగర్లో చేపట్టిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆమె ప్రతి గడప గడపకు తిరుగుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ, అలాగే తన తండ్రి చేపట్టిన సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఓటర్లకు వివరించారు. తమ తండ్రిపై కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని, అలాంటి వారిని నమ్మొద్దని ఆమె ఓటర్లకు హితవు పలికారు. ప్రశాంతతకు మారుపేరైన గుంతకల్ నియోజకవర్గాన్ని పక్క జిల్లా నుంచి అరువుపై వచ్చిన అరాచక వ్యక్తుల్ని ఎవరూ నమ్మవద్దని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాలుగవ వార్డు కౌన్సిలర్ జింకల సుజాత గారు మరియు ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి జింకల రామాంజనేయులు గారు, municipal vice chairperson Maimoon Gafar Khan, Noor Khalifa Shaiduddin Mahmood తదితరులు పాల్గొన్నారు.
ఓట్లు ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి రెండు ఫ్యాన్కి వేయాల.
మర్చిపోవద్దు, గెలిపిస్తావు కదా నాయన్ని.
మర్చిపోను, గెలిపిస్తా. మేము బాగుంటున్నా బాగుంటా, అది మాత్రం గ్యారంటీ.
సరే, ఎవరిక్కడ?
జగన్ జగన్
జగన్. జగన్ ఏం చేసినాడు? జగన్
చేసినాడు సాయము, పింఛన్ ఇస్తున్నాడు, పింఛన్ ఇస్తున్నాడు,
ఏం సాయం చేసినాడు? పింఛన్ ఇస్తున్నాడా?
ఇస్తున్నాడు మ్యా,
ఇంటికి తెచ్చిస్తున్నారా?
తెచ్చిస్తున్నాడు.
ఈసారి
ఈసారి కూడా ఇస్తాడు,
ఈసారి ఈడు నువ్వు మళ్ళీ గెలిపిస్తేనే.
గెలిపిస్తేనే మళ్ళీ ఇచ్చేది.
చంద్రబాబు నాయుడు అడ్డం వేసినాడు, అందుకు ఈసారి అకౌంట్లో వేస్తారు మీకు.
అవునమ్మా, గెలిపిస్తాం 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 నాన్న.
అకౌంట్లో పోయి తెచ్చుకోవాలా, డ్రా చేసుకోవాలంటే అదే అదే గెలిపిస్తే మళ్ళీ మీకు ఇంటికి వస్తాయి. ఇంకా మర్చిపోద్దండి, ఇక ఖచ్చితంగా గెలిపియల్లా, జగనన్నని గెలిపియల్లా, నాయన్ని గెలిపియల్లమ్మా. రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యేది ఎంపీది రెండు ఫ్యాన్కి వేయండి. గుర్తు, రెండు ఓట్లు ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి రెండు ఫ్యాన్కి వేయండి మా. అందరు చెప్తావు కదా, అంటివి అంటివి.
వెంకటరామరెడ్డి బిడ్డ, శ్రీరామరెడ్డి బిడ్డ పో.
తీసుకో.
యాదో పాపం ఏవో మంచిది.
ఈరోజు ఎన్నికల ప్రచారం నిమిత్తం మరి నాలుగో వార్డు మరి వార్డులో ఉన్న కౌన్సిలర్ శ్రీమతి సుజాత గారి నాయకత్వాన ఇవాళ అతి మా మా వార్డుకు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ చే వైస్ చైర్మన్ అయినటువంటి శ్రీమతి నరీత్ రెడ్డి గారు, అదేవిధంగా మైమున్ గారు, అదేవిధంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మళ్ళీ అభి అభిమానులు, రాష్ట్ర డైరెక్టర్లు, మరి అదేవిధంగా వాలంటీర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా మరి కని విని ఎరుగరీతంలో ప్రతి ఇంటికి పోయి మా అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి నారా శంకర్ నారాయణ గారి మరి ఫ్యాన్ గుర్తుకు వేయాలని చెప్పి కూడా మేమందరం కూడా అభ్యర్థించుకోవడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం, ఇవాళ మూడు కుటుంబం అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ యొక్క మూడు కూటములు ఏర్పడి మరి ఇవాళ మా జగనన్న మీద పోటీకి వచ్చారు. మరి దానికి మూడో గుర్తుగా మా అంటే సీరియల్ నెంబర్ మూడో గుర్తుగా మళ్ళీ వెంకటరామరెడ్డి గారు ఫ్యాన్ గుర్తుగా వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మూడో గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం న్యాయానికి అన్యాయానికి ఇవాళ ఎంతో మరి ఎన్నో రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఆ యొక్క సంస్కృతి లేదు. ఈ యొక్క నియోజకవర్గం ప్రశాంతమైనటువంటి వాతావరణం గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా మరి ఉందో మీ అందరికీ తెలుసు. ఇవాళ నిన్నగాక మొన్నొచ్చి ఏదో రకరకాలుగా మరి మాట్లాడుతున్నారు. వాళ్ళకు తగిన బుద్ధి రేపు మే పదమూడో తారీఖున ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఆ యొక్క గుమ్మనూరు ఫ్యామిలీకి, ఆ గుమ్మనూరు కుటుంబానికి కూడా మరి ప్రజలు తెలియజేశారని కూడా చెప్తున్నా. మీకు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మరి ఆ రోజు మీ యొక్క కుటుంబానికి మరి ఈ యొక్క ఈ యొక్క అన్నదమ్ములే లేకపోతే నీకు పుట్టగతలో ఉండవు. ఇవాళ సాయి ప్రతాప్ రెడ్డి కానీ, మరి అదేవిధంగా మరి వెంకటరామరెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా మంత్రాలయం బాలనాగిరెడ్డి కానీ, శివరామరెడ్డి కానీ ఈ కుటుంబం లేకపోతే ఈ గుమ్మనూరికి పుట్టగతలు ఉండవు. ఎందుకంటే ఎన్ని అరాచకాలు చేసినా కానీ మరి మావాడు అని చెప్పి మీదేసుకొని పోయి ఇవాళ కాపాడినందుకు ఇవాళ నానా రకాల మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మేము కూడా మరి సరైనటువంటి సమాధానం చెప్పేదానికి మేము ఎస్సీలుగా సిద్ధంగా ఉన్నాం. మా వెంకటరామరెడ్డి మీద అనేక అనేకమైనటువంటి ఆరోపణలు చేసే మా ఎస్సీ కమ్యూనిటీ ముక్త కంఠంతో నిన్ను ఎదురుదాడి చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ మా ఎమ్మెల్యేకు ఒకటే చెప్తున్నాం, అన్న నువ్వు శాంతియుతంగా ఉండు, శాంతియుతంగా ఖచ్చితంగా ఈ యొక్క నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మా ప్రజలు మరి ఈ యొక్క ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ అవకాశం కల్పించినటువంటి ఈ ఛానల్కు మా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వైవీఆర్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో వార్డులో మరి సుజాత కౌన్సిలర్ అక్కగారి ఆధ్వర్యంలో మరి ఈరోజు క్యాన్వాసింగ్ నిర్వహించడం జరుగుతుంది. క్యాన్వాసింగ్లో మీరే చూస్తున్నారు, సగం వార్డు మొత్తము ఇక్కడే ఉంది. మేము ఇండ్ల దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే మేము కూడా తిరగడానికి వస్తున్నాము అని చెప్పేసి ఈరోజు మొత్తం వార్డు మొత్తం కదలి రావడం జరిగింది. నిజంగా స్పందన అయితే మరి ఎక్కడ వెళ్ళినా కూడా జగనన్నను నాన్నగారి మీద అభిమానంతో ఈరోజు అందరూ కూడా ప్రజలంతా కూడా మన జగనన్న వైపే ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ రాబో ఎన్నికల్లో కూడా వాళ్ళు అదే నమ్మకంతో మమ్మల్ని గెలిపిస్తారన్న నమ్మకం మాకు దృఢంగా ఉంది.
అలాగే మేము ఒకటే చెప్తున్నాము, ఈరోజు జగనన్న చేసిన మంచి ప్రజలందరి గుండెల్లో ఉంది కాబట్టి ప్రజలంతా కూడా మమ్మల్ని రాబో రోజుల్లో మరి గెలిపించబోతున్నారు. మేము ఒక్కటే అడుగుతున్నాము, ఈరోజు అవతల పార్టీ నుంచి వచ్చి గుమ్మనూరు జయరాం గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా ప్రజలకు పలానాది చేస్తామని చెప్పకుండా వాళ్ళు ఈ రోజు ఏదో మా మీద కక్షతో మేమేదో చేశామన్నట్టుగా మా మీద నిందలు వేయడం, కబ్జాలు చేశామనడం, నానా రకాలుగా ఈరోజు మరి ఏమీ వాళ్ళకి కారణాలు దొరక్క అనవసరంగా లేనివి సృష్టించి ఈరోజు మా మీద పగబట్టినట్టుగా వాళ్ళు ప్ర ప్రవర్తిస్తున్నారు. ఇది మంచిది కాదు. దయచేసి ఆలోచన చేయండి. మా మీద ఏదో అబద్ధాలు చెప్పి ముందుకు వెళ్ళాలనుకుంటే అది జరగదు. ప్రజలకి మేమేమన్నది గత పదేండ్లుగా వాళ్ళు మమ్మల్ని చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు వచ్చి వాళ్ళని ఏదో అది చేస్తున్నారు ఇది చేస్తున్నారని మీరు వాళ్ళకి చెప్పినంత మాత్రాన మా ప్రజలు వాటిని నమ్మరు. మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఏదన్నా చేయాలనుకుంటే ప్రజలకు మంచి నాలుగు మంచి పనులు చేస్తామని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళండి. ఏదో నాలుగు ఓట్లు పడతాయి కానీ అనవసరంగా మా మీద పడి ఏడిస్తే మీకు ఎటువంటి ఉపయోగం ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
వర్ధిల్లాలి వైవీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి వైవీఆర్ నాయకత్వం.
వర్ధిల్లాలి.